నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు కొల్లూరు గ్రేస్ పీటర్, అజిత్ సింగ్ నగర్, విజయవాడ నుండి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, ఘనమైన రాజా, మీ యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ప్రియ ప్రభు, మాకు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి వందనాలు నాయన. మానవుడు నశించిపోవటం మీకు ఇష్టం లేక మీరు మా కొరకు దిగి వచ్చి ప్రభా మీ ప్రాణం పెట్టి ప్రాణత్యాగం చేత మమ్మల్ని విమోచించారు. అంతేకాదు నా తండ్రి, మీరు మా కొరకు తిరిగి రానే ఉన్న దేవుడు అయినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ నాయన, నా తండ్రి, రాజస్థాన్ రాష్ట్రం కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. మీ కృప దయచేయండి. అక్కడ ఉన్న 9 మండలాల కొరకు అడుగుతున్నాను. మీ కృప కప్పు చెప్తున్నాను, సహాయం అనుగ్రహించమని. అక్కడున్న 3034 గ్రామాల ప్రాంత ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తున్నాను నాయన. నా తండ్రి, ఆ ప్రాంతంలో ఉన్న గ్రామ పెద్దలు నాయన ప్రతి ఒక్కరూ ప్రభువా రక్షించబడలాగా మీ కృప దయచేయండి నాయన. నా తండ్రి, మీరు మీ కనుదృష్టి భూలోకమందంతట సంచారం చేస్తూ ప్రతి వ్యక్తి మీద ఉంచే దేవుడు. ఈరోజు వారికి ఆ ప్రాంత ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. పేరు పేరు చొప్పున ఆ జిల్లాలో ఉన్న ప్రతి జాతుల వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. మీ సహాయం దయచేసి మీరు మాట్లాడి మీ దర్శనం ఇచ్చి ఆ ప్రాంత ప్రజలను రక్షించుకొని మనం అడుగుతున్నాం. కృప దయచేయండి ప్రభు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ప్రార్థన చేస్తున్న ప్రతి కుటుంబాలను, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి నాయన. మరి దీన్ని భారభరితంగా కొనసాగింప చేస్తున్న శ్రీనివాస్ డేవిడ్ బ్రదర్ని బట్టి కూడా మీకు విజ్ఞాపన చేస్తూ నాయన, మీ రాకడలో మేమందరం ఎత్తబడి నాయన పరలోకంలో మేమందరం కలుసుకొని లాగన మీ కృప చూపమని అడుగుతూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పిస్తూ యేసుక్రీస్తు పేరట అతి మిక్కిలి వినయంతో వేడుకొంచు ప్రార్థించుకొంచుతున్నాను తండ్రి, ఆమెన్.